2019 నుంచి 2024 దాకా వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి అండగా ఉన్నారు. అండగా నిలబడ్డారు. ఏదైతే రైతు భరోసా కేంద్రాలు గానీ, రైతు భరోసా కేంద్రాల్లో విత్తనాలు కరెక్ట్ టైంలో ఇవ్వడం గానీ, ధాన్యం కొనుగోలు విషయంలో గానీ, ఏదైతే ధాన్యం ధర నాణ్యమైన ధరలు ఇయ్యడంలో గానీ, ఎప్పుడే మొత్తానికైతే రైతులకు అండగా నిలబడ్డారు. వైసీపీ ప్రభుత్వం ఉన్న 5 సంవత్సరాల్లో రైతులు పుష్కలంగా అంటే పుష్కలంగా సంపాదించి రైతే రాజులాగా ఉన్నారనే చెప్పుకోవచ్చు. కానీ ఏదైతే ఎలక్షన్స్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి ఆర్థిక సాయంగా సంవత్సరానికి 13,500 ఆర్థిక సాయం అందించారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు గాని, లోకేష్ బాబు గారు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని ఒక ప్రకటన చేశారు. మేము మేము గెలిస్తే, కూటమి ప్రభుత్వం గెలిస్తే సంవత్సరానికి 20,000 ఆర్థిక సాయం అందిస్తాము. అదేవిధంగా ధాన్యానికి మద్దతు రేటు పలకరిస్తాము. అన్ని విధాలుగా రైతులకు అండగా ఉంటాము మా ప్రభుత్వం వస్తే అని ప్రకటించింది. కానీ కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఏదైతే సంవత్సరానికి 20,000 ఆర్థిక సాయం అందిస్తారని ప్రకటించారో అది ఇప్పటికి 6 నెలలు అవుతున్నా గానీ ఇంకా ప్రకటించకపోవడం, పైపెచ్చు ఏదైతే పంట పండించిన పంటకి గిట్టుబాటు ధరలు అందించకపోవడం, సకాలంలో ఏదైతే ఇత్తనాలు పంపిణీ చేయడంలో పంపిణీ చేయకపోవడం, వీటన్నిటికీ ఆహ్, అన్నదాత నిరసన ప్రదర్శన చేయాలని, మొత్తానికి అది అన్నదాతకి అన్యాయం జరుగుతుందని, దీనికి వైసీపీ పార్టీ రైతులకు అండగా ఉండాలని రైతన్న పోరుబాట అని ఒక కార్యక్రమం మొదలుపెట్టింది. ఏదైతే కలెక్టర్ ఆఫీసులు కానివ్వండి, రెవెన్యూ ఆఫీసులు కానీ మొత్తం ముట్టడివ్వాలని వైసీపీ పార్టీ ఒక పిలుపునిచ్చింది. రైతులకు మద్దతుగా ఉండాలి. గత ప్రభుత్వంలో మేము రైతులకు అండగా ఉండి, రైతులకు మద్దతుగా తెలిపి రైతే రాజులాగా మేము నిలబడ్డాము. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్దతు ఏదైతే ప్రకటించిన 20,000 ఆర్థిక సాయం కానివ్వండి, గిట్టుబాటు ధర కల్పించడంలో కానివ్వండి, రైతులకు అండగా నిలబడడంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. దీనికి మేము రైతులకు అండగా ఉంటామని నిరసన కార్యక్రమం మొదలుపెట్టారు. కానీ ఏదైతే నిరసన కార్యక్రమం మొదలుపెట్టడానికి రైతుకి అండగా ఉండే విధంగా రైతన్న పోరుబాట అనే కార్యక్రమానికి వెళ్ళే నాయకులందరినీ ముట్టడించడం, అదేవిధంగా నాయకులందరినీ హౌస్ అరెస్ట్ చేయడము, వెళ్ళే వాళ్ళందరినీ అడ్డుకోవడము, ఇవన్నీ కూటమి ప్రభుత్వం అడ్డుకుంటుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతులకు అండగా నిలబడడం అనేది తప్పు అనే విధంగా కూటమి ప్రభుత్వం చూస్తుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అన్ని విధాలుగా రైతులకు అండగా నిలబడ్డారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ స్థాయిలో నిలబడకపోవడం, పైపెచ్చు ఏదైతే ఆ రైతులకు అండగా నిలబడ్డ వాళ్ళని హౌస్ అరెస్టులు చేసి వాళ్ళ మద్దతుగా నిలవకూడదు, వాళ్ళకి సపోర్ట్‌గా ఉండకూడదు అనే విధంగా కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పుకోవచ్చు. పైపెచ్చు ఇంకొకటి ఏంటంటే రైతు గత ప్రభుత్వంలో రైతే రాజులాగా రైతే రాజు అనే విధంగా వైసీపీ ప్రభుత్వం పరిపాలించింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు రైతుల్ని పక్కకు పెట్టేసి రైతులతో సంబంధం లేదు అనే విధంగా వ్యవహరిస్తుందనే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే వైసీపీ పార్టీ రైతులకు అండగా ఉండి రైతన్నకు పోరుబాటు అనేది అన్ని నియోజకవర్గాల్లో సక్సెస్ చేసిందనే చెప్పుకోవచ్చు.